Thank you.
చాలా విచిత్రంగా.
లేదు ట్రైలర్. బేసిక్గా వైజాగ్ అంటేనే హ్యూమిడిటీ ఎక్కువ, మీరు ఇంకాస్త యాడ్ చేసేసారు ట్రైలర్ ప్లే చేసి. ఎస్.
వైజాగ్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మళ్ళీ వైజాగ్ వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా ఉంది. చాలా సినిమాలు షూట్ చేశాను ఇక్కడ, చాలా అనుబంధం ఉంది నాకు వైజాగ్తో. చాలా చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్యామిలీ చుట్టాలు కూడా ఉన్నారు. సో వైజాగ్ వెదరు ఈరోజు యాక్చువల్గా హైదరాబాద్ కంటే బాగుంది. హైదరాబాద్లో మొన్న ఆరున్నరకి ముప్పై ఎనిమిది డిగ్రీలు ఉంది. ఈరోజు సాయంత్రం కొంచెం చల్లగా ఉంది. ఉగాది రోజు పండగ, మొత్తం ఊరంతా కళకళలాడుతుంది. బీచ్ రోడ్ దగ్గర ఉన్నాను, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అయితే రావడానికి కారణం లవ్ మౌళి అనే ఒక ఫ్యాంటసీ లవ్ స్టోరీ చేసాం మేమందరం కలిసి, పంకురి అండ్ భావన కూడా కలిసి. భావన వచ్చి మీ వైజాగ్ అమ్మాయే. సో ఎప్పటి నుంచో వర్క్ చేస్తున్నాం సినిమా మీద, చాలా ప్రేమతో, చాలా కష్టపడి, అందరిలాగే చాలా కష్టపడి ప్రేమతో ఇష్టంతో చేసిన సినిమా. సో ఈరోజు పొద్దున హైదరాబాద్లో ట్రైలర్ రిలీజ్ చేసాం, రెస్పాన్స్ ట్రెమెండస్గా ఉంది. సరే, చాలా రోజుల తర్వాత సోలో హీరోగా ఒక మంచి ప్రేమ కథ పాయింట్తో ఒక బ్యూటిఫుల్ సినిమా తీసాం. ఎప్పుడూ ఎవరు చేయనట్టుగా మేఘాలయలో ఒక డెబ్బై రోజులు షూటింగ్ చేసి చాలా కష్టమైన వాతావరణంలో చాలా ఇష్టపడి చేసిన సినిమా ఇది. సో దీని ట్రైలర్కే చాలా రెస్పాన్స్ వచ్చింది. చాలా లెందీ ట్రైలర్, అంటే సినిమా కథ మొత్తం చెప్పే ట్రైలర్ ఇది. సో పొద్దున హైదరాబాద్లో రిలీజ్ చేసి ఈరోజు సాయంత్రం వైజాగ్ వచ్చాను. సో ఇంకా దీని తర్వాత ఇంకో రెండు మూడు ప్లేసులు కూడా వెళ్తున్నాం ఆంధ్రాలో. So we are all very excited. మా డెఫినెట్గా అండి, ఇప్పటివరకు నేను చేసిన సినిమాలో ఒక లెక్క అయితే ఈ ఒక సినిమా ఇంకొక లెక్క. అంటే పాయింట్ అలాంటిదండి. అంటే మనకి రియల్ లైఫ్లో ఇప్పుడు మనం పేరెంట్స్ సారీ ఫ్రెండ్స్ కాకుండా మిగతా ఏ అనుబంధం అయినా నువ్వు నా నువ్వు నాలాగా నువ్వు నాకు కావాల్సినట్టుగా ఉండట్లేదనో, లేదా నువ్వు నా కోసం మా నువ్వు నువ్వు నా కోసం మారాలనో ఒక కండిషన్ పెట్టినప్పుడు ఒక డిస్ప్యూట్ వస్తుంది మనకి. అంటే అక్క తమ్ముళ్ళు కానీ, పేరెంట్స్ కానీ, గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్, మొగుడు పిల్లలు ఎవరైనా నాకు నచ్చినట్టుగా నువ్వు ఉండట్లేదు, నా గురించి నువ్వు మారాలి అంటే there the dispute starts. So చాలామందికి అంటే మనం జీవితంలో చాలామందికి అన్ని రిలేషన్స్లో ప్రాబ్లం వచ్చేది ఎక్కడంటే నా కోసం నువ్వు మారాలి అని చెప్పినప్పుడు. సో ఆ పాయింట్ని అడ్రస్ చేసాం సినిమాలో. అండ్ చాలా బ్యూటిఫుల్గా తీశారు. అవనీంద్ర మా డైరెక్టర్, ఇంత మునుపు విజయేంద్ర ప్రసాద్ గారి టీంలో రైటర్ అనమాట. ఆయన ఇంత మునుపు బాహుబలి కూడా వర్క్ చేశారు. సో ఆయనే కెమెరామ్యాన్గా చేశారు, ఆయనే డైరెక్షన్ చేశారు. అండ్ చాలా బ్యూటిఫుల్గా తీశారు సినిమా. సో డెఫినెట్గా మీరు అడిగినట్టు నా కెరీర్లో డెఫినెట్గా టూ పాయింట్ టూ అయ్యే సినిమా ఇది.
న్యూసెన్స్ టూ ఉందండి, మేము ఇంకా షూట్ చేయాలి అది. సో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళు మొన్న మళ్ళీ ఇంకో షెడ్యూల్ చేద్దాము, దాన్ని బ్యాలెన్స్ చేద్దాం అన్నారు. So I'm waiting. Thank you.
ఈ స్టోరీ ఎలా ఉంటుంది?
మొత్తం లవ్ స్టోరీ అండి, అంటే ప్రేమ గురించి కథ, ప్రేమ మీద కథ. చాలా కథలు చూసాం మనం ప్రేమ కథలు, కొత్తగా మీరేంటి చెప్పేదని అడగచ్చు మీరు. కానీ ఏంటంటే ప్రేమ కథల్లో మామూలుగా ఒక అమ్మాయికి అబ్బాయికి మధ్యలో వాళ్ళకి ఏం జరిగిందనో లేదంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్, ఆ పర్టికులర్ అంటే ఆ కథలో ఉన్న ఆ క్యారెక్టర్స్ మధ్యలో ప్రేమ అనే పాయింట్ని మాత్రం తీసుకొని మనం చాలా సినిమాలు చూసాం. కానీ ఇదేంటంటే అసలు ప్రేమ ఏంటి, ట్రూ లవ్ అంటే ఏంటి అంటే ఒక పేరెంట్స్ వదిలేసిన ఒక కుర్రాడు, అసలు ప్రేమ అనేది లేదు, ప్రపంచానికి దూరంగా ప్రేమకి ప్రేమ మీద నమ్మకం లేకుండా ఎక్కడో బ్రతుకుతున్నవాడు, వాడికి గనక ఒక మ్యాజిక్ ఏదో జరిగి లైఫ్లో ప్రేమ దొరికితే వాడికి అర్థమవుతుందా, అర్థమయ్యి వాడు నిలబెట్టుకోగలుగుతాడా అనే ఒక మంచి కథ మీద తీసాం.
అంటే ఈ పిక్చర్ కానీ కొంచెం కొంచెం అర్జునుడు పోలి కొంచెం ఆ టైప్లో కొంచెం ఉన్నాయి.
అంటే గడ్డాలు మీసాలు లేదంటే వైలెంట్ క్యారెక్టర్ బట్టి మీరు ఆ ఇంపాక్ట్ దీనికి వచ్చింది, ఆ సినిమా లాగా ఉందేమో అని అనుకోవడం సహజం అండి. కానీ సినిమా చూసిన తర్వాత మీకు మొత్తం డీటెయిల్స్ వస్తాయి.
చాలా ఎక్కువ గ్యాప్ ఇచ్చారు. రెండు వేల ఇరవై ఒకటి స్టార్ట్ అయిన సినిమా ఇంతవరకు ఎందుకు జరగదు?
అంటే మధ్యలో కోవిడ్ వచ్చిందండి, మధ్యలో అన్ని సినిమా కష్టాలు అనేవి కొన్ని ఉంటాయి సార్. అవేంటంటే మేము యాక్చువల్లీ మేము మేఘాలయ వెళ్ళినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ చాలా చాలా అంటే ప్రపంచంలోనే అన్నిటికంటే ఎక్కువ అతి అతి ఎక్కువ వర్షం పడే ప్రదేశం అది. సో వెదర్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, అయినా సరే అలాంటి ప్రదేశంలోనే తీయాలని పట్టుబట్టి వెళ్ళి చాలా కష్టపడి తీసాం. మేఘాలయ గవర్నమెంట్ కూడా మాకు బాగా సపోర్ట్ ఇచ్చింది. సో ఆ సపోర్ట్ అంతా కలిసి ఒక బ్యూటిఫుల్, మీరు ట్రైలర్ చూసుంటే ఈరోజు కనుక ఆ విజువల్స్ కానీ మేము పడ్డ కష్టం కానీ మొత్తం క్లియర్గా ట్రైలర్లో కనిపిస్తుంది. So I hope nineteenth or twenty sixth అంటే అకార్డింగ్ టు సెన్సార్ మేము రిలీజ్ ప్లాన్ చేస్తున్నాం ఏప్రిల్లోనే. సో ప్రేక్షకులు కూడా బాగా దగ్గర అవుతుంది సినిమా, వాళ్ళ ప్రేమ కథలకి రిలేట్ అవుతారు అనే ఉద్దేశంతో చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం మేము.
న్యూ టాలెంట్ నవదీప్కి మంచి బ్రేక్ ఇచ్చే అవకాశం.
డెఫినెట్గా ఉంటుందండి. నేను అంటే ఈ సినిమా కథ మా డైరెక్టరు లేదా మేము ఈ సినిమా కథ విన్నాక నాకు అనిపించింది, నాకు నాకు ఇచ్చిన ఎఫెక్ట్ థియేటర్లో మీ అందరికీ రావాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. Thank you.
ఫైనల్గా చెప్పండి, ఇన్స్టాలో మీరు ఆ, మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో నా పెళ్లి డేట్ కావచ్చు అట్లా, సో అది ఎప్పుడు ఉంటుంది?
<laughs> అందరూ ఎప్పుడు వెళ్తే మరి ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా ఇంటికి వెళ్ళినా, ఇంటికి కాదు బయటికి వెళ్ళినా ఇన్స్టాగ్రామ్ వెళ్ళినా పెళ్ళి ఎప్పుడు అనేది ఒక సరదా కామెడీ అయిపోయింది అది. సో అది తెలియదు ప్రస్తుతానికి. నేను అనుకోవడం సల్మాన్ ఖాన్ గారు ప్రభాస్ రాజు గారు పెళ్లి చేసుకున్న తర్వాత చేసుకుంటాను అనుకున్నా. ఏదండి ప్రపోజల్సా? పెళ్లి గురించి అయితే ఏం రాలేదండి. Thank you thank you thank
Oh, thank you so much. I'm so grateful. Uh, I'm so grateful that you all are here for me. Um, షూటింగ్లో చాలా తెలుగు నేర్చుకున్నాను, బట్ <laughs> కొంచెం మర్చిపోయాను, uh, క్షమించండి.
you. Okay okay, ఏం పర్లేదు, వాళ్ళు గుర్తు చేస్తారు.
But But uh, yes, we've put in a lot of hard work, a lot of love into Love Mouli. And I think the entire team, we were like an army shooting in such difficult circumstances, Cherrapunji, the wettest place um, in the world. But yes, we have given our best, and uh, I want um, అందరూ ఫిల్మ్ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. Uh, అందరూ ఫిల్మ్ చూసి and give us your blessings. And uh, we wish that all of you will love it. You will love the representation of love that we have in the film. And uh, yes, this film will make you ask yourself a lot of questions. So be prepared for that.
Happy Ugadi అండి అందరికీ. ఇంకా నేను ఈరోజు మీతో పాటు మా మమ్మీ, డాడీ, అమ్మ, నాన్న కూడా ఇక్కడే ఉన్నారు. అందరితో పాటు ఈరోజు మళ్ళీ ట్రైలర్ మీతో చూడడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్ళి, హైదరాబాద్ నుంచి మేఘాలయ వెళ్ళి, అక్కడ షూట్ ఫినిష్ చేసి, ఇప్పుడు తిరిగి వైజాగ్ వచ్చి మీ అందరితో చూడడం మర్చిపోలేనిదే. అది కూడా ఉగాది రోజు. ఇంకా ఏమైనా ఉన్నాయంటే అది మనం ట్రైలర్ చూసాక మనం అందరూ కూర్చొని మాట్లాడదాం. ఇప్పుడు ట్రైలర్ చూసేద్దాం.